టిఎస్ డబల్ నైన్కి కి స్వాగతం మేడ్చిల్ జిల్లా అల్వాల్ బోనాల పండుగ సందర్భంగా అల్వాల్లోని అభ్యాస జూనియర్ కళాశాల ఆధ్వర్యంలో బోనాల ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా కళాశాల విద్యార్థులు పెద్ద సంఖ్యలో బోనాలతో కళాశాల నుండి మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి ఉప్పలమ్మ దేవాలయంకు వచ్చి బోనం నైవేద్యం సమర్పించారు ఈ సందర్భంగా పోతరాజుల నృత్యాలు విద్యార్థుల నృత్యాలు ఆకట్టుకున్నాయి ఈ కార్యక్రమంలో కళాశాల విద్యార్థులు కళాశాల యాజమాన్యం మహేందర్ గౌడ్ విశాల్ స్వామి గౌడ్ పూర్ణచందర్ గౌడ్ వినీత్ పాల్గొన్నారు శుభాకాంక్షలు సో బోనాల్ అనే ఫెస్టివల్ అమ్మవారు అమ్మవారు ఆషాడ మాసంలో పుట్టింటికి వస్తుంది పుట్టింటికి రావడం వల్ల అమ్మవారికి మనం నైవేద్యం ఇవ్వడం జరుగుతుంది సో ఆ విధంగా బోనాల్ ఫెస్టివల్ స్టార్ట్ అయిందండి సో తెలంగాణ అనేది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ ఫార్మేషన్ అనేది తెలంగాణ కోసము తెలంగాణ ఆత్మగౌరవం కోసము మన భాష కోసము మన పండుగల కోసము మనం ఫైట్ చేసేసి రెండు వేల పద్నాలుగులో మనం తెలంగాణ తెచ్చుకోవడం జరిగింది తెలంగాణ తెచ్చుకోవడానికి గల మొదటి కారణము మన ఆత్మగౌరవం సో మన ఆత్మగౌరవంలో ముఖ్యంగా రెండు పండుగలు బతుకమ్మ అండ్ బోనాలు రెండు అనేది మన ఆత్మగౌరవం అండి సో వాటిని మనం ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ జనరేషన్లో అంటే అదే డేస్ అవుతున్న కొద్ది ఏమవుతుందంటే ప్రతి ప్రతి పిల్లలు ఏవైతున్నారంటే ఫెస్టివల్ చాలా అలవాటు పడిపోతున్నారు మన యొక్క కల్చర్ని మర్చిపోవడం జరుగుతుంది మన సంస్కృతిని మన భాష అన్ని మర్చిపోవడం జరుగుతుంది సో అందుకోసం అని చెప్పేసి శ్రీ అభ్యసా జూనియర్ కాలేజ్లో ఉన్న ప్రతి ఒక్క పిల్లవాళ్ళకి అబ్బాయిలకు అయినా అమ్మాయిలకైనా కూడా మన మన తెలంగాణ యొక్క సంస్కృతి యొక్క గొప్పతరాన్ని అందరికీ తెలియజేయాలని చెప్పేసే ఉద్దేశంతో మా మేము ప్రతి ఒక్క పిల్లలు తెలియజేసే మా వంతుగా మేము ఈరోజు బోనాలు సెలబ్రేషన్ కాలేజ్లో జరపడం జరుగుతుంది సో దీంట్లో ప్రతి ప్రతి అమ్మాయి కానీ ప్రతి అబ్బాయి గారు అందరూ ఈరోజు ట్రెడిషనల్ వేర్లో మన కల్చర్ని చూస్తూ మీరు చూస్తూ ఉంటారంటే ఇక్కడ అన్ని కూడా బోనాలు కనబడుతున్నాయి పోతులు జరగతున్నాయి చందాకో కనబడుతుంది సో ఇది ఇది మన కల్చర్ అండి దీన్ని మనం ఖచ్చితంగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది సో ఈ విధంగా జరగడం సహకరించిన మీడియాకైనా పోలీస్ మిత్రులకైనా అందరికీ కూడా ధన్యవాదాలండి అందరికీ మరొకసారి హ్యాపీ బోనాలు అండ్ ఇంకొక విషయం ఏంటంటే అమ్మవారిని మనం ఎందుకు అమ్మవారిని మనం ఎందుకు నైవేద్య సమర్చ అంటే ప్రతి ప్రతి కాలేజీలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి కూడా మంచి ఎడ్యుకేషన్ కానీ మంచి కల్చర్ కానీ అలవాటు కావాలని వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి అలవాళ్ళ ప్రజలందరికీ కానీ అందరికీ కానీ ఆయు ఆరోగ్యాలు ఉండాలని చెప్పేసి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది ధన్యవాదాలు

ప్రజలందరూ క్షేణంగా ఉండాలి మా జూనియర్ కాలేజీ డైరెక్టర్ ప్రిన్సిపల్స్ అంతా కూడా ట్రెడిషనల్ మన సంస్కృతి సాంప్రదాయాల